హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక వీడియోలో ముచ్చట ఏంటంటే, ఇక ఇదైతే మంగళవారం vlog అనమాట. మంగళవారం రోజు అయితే మంచిగా ఇట్లా కలర్ చల్లుకొని అయితే ముగ్గులు అయితే వేసేసుకున్నాను. దాని తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ వంటలే కదా, వంటలు చేద్దామని అయితే పప్పు అయితే కుక్కర్లో పెట్టేసినాను. ఇక నెక్స్ట్ అయితే వడలు చేద్దామని అయితే ఇక వడలు నా మాట వినకుండా కర్రగా అయిపోయినాయి. ఇక దానికి ఇక కొంచెం డిసప్పాయింట్ అయిపోయినాను. అయితే నెక్స్ట్ వచ్చేసి దాంట్లోకి చట్నీ ఏంటంటే పల్లీలు. ఇక అదైతే సూపర్ ఈజీగా ఉంటుంది కదా, సూపర్ ఈజీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది అనమాట. సో దానికోసం అయితే నేను ఇట్లాంటి చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, ఇక నా వడలు అయితే ఇట్లా వచ్చేసినాయి, షేప్ అవుట్లు అయిపోయినాయి. కొన్ని కొన్ని మంచిగానే వచ్చినాయి అనుకోండి, చూసి కమెంట్ అయితే చేయకండి బాగాలేవని. సో ఇక పల్లీల చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇక మంగళవారం కదా, నేనైతే పూల కోసం వెళ్ళి పూలు అయితే తెచ్చుకున్నాను. అట్లనే మీ అందరికీ తెలుసు కదా ఇవన్నీ కంచుళ్ళు అని, నేను కూడా కంచుల్లో దీపం పెడదామని అయితే ఫిక్స్ అయిపోయి కంచుల్లో అయితే తెచ్చుకున్నాను. మీరు నా పూజ విధానాన్ని చూడాలనుకుంటే దాని లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక నేనైతే ముందుగా దేవుళ్ళని కడుక్కున్నాను. దాని తర్వాత ప్రసాదం కోసం అయితే పాయసం చేసినాను, ఇది కూడా పొంగిపోయింది. సో అట్లా అయిపోయింది అనమాట. ఇక నెక్స్ట్ అయితే ఇక మంచిగా నీట్గా రెడీ అయిపోయి కాళ్ళకు పసుపు పెట్టుకొని దేవునికి అయితే దీపారాధన చేసేసినాను. ఎట్లా చేసినాను ఏందనేది మొత్తం అయితే వీడియో లింక్ ఇస్తాను, చూసేయండి. నైట్ నైన్ అవుతుంది, ఇంకా దీపం వెలుగుతుంది చూడండి. ఇక అంటే మనం అంత భక్తితోని కొలుచుకుంటే అంత మంచిగా ఉంటుంది అన్నమాట అమ్మవారు. సో ఇదన్నమాట.